హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో ఉల్లి పెసరట్టును టేస్టీగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కాంబినేషన్గా పల్లి చట్నీని కూడా ఎలా చేయాలో చూపిస్తాను. పెసరట్టుకు పిండిని కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే అచ్చం హోటల్లో ఎలాగైతే వస్తాయో క్రిస్పీగా అంతకంటే కూడా ఎక్కువ టేస్టీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి ఒక కప్పు పెసలను తీసుకోవాలి. దీని ప్లేస్లో మీరు పొట్టు పెసరపప్పునైనా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. అలాగే హాఫ్ కప్పు రైస్ను తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును తీసుకోవాలి. ఇలా రైస్ వేసుకోవటం వలన మనకి పెసర దోశలు అనేవి బాగా క్రిస్పీగా వచ్చి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా నీళ్ళతోటి 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలా చేయటం వలన ఇందులో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. మరలా ఇందులోకి ఇలా ఫ్రెష్ నీళ్ళని పట్టుకొని మూత పెట్టేసి ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదంటే 6 to 7 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు మార్నింగ్ దోశ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా నానిపోతాయి. ఇక్కడ నేనైతే మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెసలు అయితే చక్కగా నానాయి. ఇందులో నీళ్ళన్నీ శుభ్రంగా వంపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులోకి పెసలను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లం ముక్కలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 2-3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళను కూడా వేసుకొని ఇలా మూత పెట్టేసి స్మూత్గా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పెసలను కూడా అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మరలా కొంచెం నీళ్ళను వేసుకొని మూత పెట్టేసి ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టేసి అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇక్కడ బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉంది కదా, అందుకని కొంచెం నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. మనకి మామూలుగా దోశ పిండి బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు palli chutneyకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పల్లీలను వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 3-4 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, ఒక రెమ్మ చింతపండును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పల్లీలు బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇవి ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పును అలాగే 2 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళను వేసుకొని ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ palli chutney కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇలా కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా లూజ్ చేసుకోవాలి. మీకు చట్నీ కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలో చూసుకొని నీళ్ళని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కావలసిన పోపును పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపును ఈ పల్లి చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకు palli chutney రెడీ అయిపోయింది. అలాగే 2-3 ఆనియన్స్ను కొంచెం కొత్తిమీరను ఇలా సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా దోశ పెనాన్ని పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో రబ్ చేసుకోవాలి. అలాగే పెనం వేడెక్కకుండా కొంచెం నీళ్ళని చిలకరించుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ను ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో దోశలాగా వేసుకుంటే సరిపోతుంది. దోశను హై ఫ్లేమ్లో అస్సలు కాల్చకూడదు. అలా చేసామంటే త్వరగా కలర్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉండదు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా పైనుంచి ఆనియన్స్ను కొత్తిమీరను చల్లుకొని ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అలాగే మిగిలిన దోశ బ్యాటర్ను కూడా సేమ్ రిపీట్ ప్రాసెస్లో ఇలా దోశల్లాగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకొని ఇలా పైనుంచి ఆనియన్స్ను కొత్తిమీరను చల్లుకొని ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా Ulli Pesarattu రెడీ అయిపోయింది. వీటిని ఇలా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఇలా పల్లీ చట్నీ ఇష్టం లేదు అనుకుంటే అల్లం చట్నీతో కూడా వీటిని సర్వ్ చేసుకోవచ్చు. ఏ చట్నీతో అయినా కూడా ఇవి సూపర్గా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో దోశ బ్యాటర్ను మనం రెడీ చేసుకున్నామంటే అచ్చం బయట ఏ టేస్ట్ అయితే వస్తాయో అంతకన్నా ఎక్కువ టేస్టీగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా మీరు కూడా ఇలా ఉల్లి పెసరట్టును ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.